Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రస్క్ హల్వా. బ్రెడ్ హల్వా పేరున్నాం కానీ రస్క్ హల్వా ఏంటి అనుకుంటున్నారా? అవునండి, ఇక్కడ మనం మిల్క్ బ్రెడ్ యూజ్ చేయకుండా ఓన్లీ రస్కులతో చేసుకుంటాము. ఈ హల్వా చాలా బాగుంటుంది. మామూలుగా చేసుకునే బ్రెడ్ హల్వా ఎంత సాఫ్ట్గా ఉంటుందో ఇది కూడా అలానే సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం టేస్ట్ అనేది వేరియేషన్ అనేది ఉంటుందండి, కానీ చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు ఇంట్లో రస్కులు ఉంటే చాలు, చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. మరి ఈ రస్క్ హల్వాని ఎలా చేసుకోవాలో ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఈ రస్క్ హల్వా కోసం ఇక్కడ నేను ఒక 10 వరకు రస్కుల్ని ఇలా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఒక మిక్సర్ జార్లోకి తుంచి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా తుంచి యాడ్ చేసుకుని మీరు కావాలంటే రోట్లో అయినా దంచుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇలా మిక్సర్ జార్లో తీసుకొని పల్సిస్తూ దీన్ని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం పలుగ్గా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రస్క్ పౌడర్ మొత్తాన్ని ఒక కప్పులోకి తీసుకొని మెజర్ చేసుకోండి. ఇలా ఒక కప్పులోకి తీసుకొని మెజర్ చేసుకుంటే మనకి షుగర్ అనేది ఎంత తీసుకోవాలనేది అర్థమవుతుంది. ఇక్కడ నాకు మొత్తం 3/4 కప్పు వరకు బ్రెడ్ క్రమ్స్ పౌడర్ వచ్చేసిందండి. ఇప్పుడు అది పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక దానిలోనికి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కూడా హీట్ అయిన తర్వాత మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కొన్ని జీడిపప్పు పలుకుల్ని అలాగే బాదం పప్పు పలుకుల్ని యాడ్ చేసుకున్నాను. అవి కొంచెం దూరగా ఫ్రై అయిన తర్వాత ఒక 10 వరకు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా ఈ విధంగా మొత్తం అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా మొత్తం బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నేతిలో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న రస్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఈ రస్క్ పౌడర్ అనేది కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ముందుకి ఇప్పటికి మనకి కొంచెం కలర్ అనేది వేరియేషన్ వచ్చేసింది. ఈ కలర్ వస్తే సరిపోతుంది. లైట్ గోల్డెన్ కలర్ రావాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో ఉంచితే ఆ హీట్కి మనకి కలర్ చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు అది పక్కన పెట్టుకొని అదే ప్యాన్ని ఒకసారి వాటర్తో కడిగేసి దానిలోనికి అరకప్పు వరకు షుగర్ని, ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇవి కొంచెం తెరులుతున్నప్పుడు దీనిలో కొంచెం యాలకుల పౌడర్ని యాడ్ చేసుకోండి. మనకి ఈ రస్కుల్లోకి కొంచెం షుగరు, యాలకుల పౌడర్ అనేది తక్కువగా తీసుకోండి. ఎందుకంటే మనకి రస్కులు ఆల్రెడీ తీయగా ఉంటాయి, ఇలాచీ ఫ్లేవర్ కూడా ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ తీసుకోండి. మనకి ఇక్కడ ఎటువంటి పాకం అవసరం లేదండి. మనకి ఆ పంచదార అనేది కరిగిన తర్వాత చేతికి కొంచెం జిడ్డుగా తగిలేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మొత్తం మరిగిన తర్వాత వేయించుకున్న రస్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇది ఇలా మొత్తం కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉంటేనే మనకి కొంచెం దగ్గర పడుతూ ఉంటుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి.
ఈ రస్క్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత కూడా లో ఫ్లేమ్ మీదనే కలుపుతూ మొత్తం బాగా ఉడికించుకోండి. ఇది బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత ఫైనల్గా దీనిలోనికి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేశాను. అవసరమైతేనే యాడ్ చేసుకోండి. మనకి ఇలా దగ్గర పడితే హల్వా రెడీ అయిపోయినట్టేనండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందు ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఇక సర్వ్ అవుట్ చేసుకోవడమే. మనకి కొంచెం సేపటికి చల్లారిన తర్వాత ఈ విధంగా గట్టి పడుతుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే ఈ రస్క్ హల్వా రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ అందరి ఇళ్లలో రస్కులు వాడతారు కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మరి ఈ హల్వా మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel and thank you for watching.